జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. మీరు నిత్యము దేవాలయానికి వెళ్తుంటారా? వెళ్ళినప్పుడు స్వామివారికి ఏ విధంగా నమస్కారం చేస్తున్నారో ఒకసారి మీకు తెలుసా? ఆ ప్రదక్షిణ చేస్తూ కూడా కొంతమంది చేసే తప్పులు మీరు కూడా చేస్తూ ఉండవచ్చు. అలాంటి సమయంలో మరి ఆ తప్పు ఏంటిదనేది మీకు తెలవాలి అంటే ఈ వీడియోను మీరు పూర్తిగా చూడండి. అయితే మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు స్వామివారి ఎదురు భాగం నుంచి ప్రదక్షిణ అనేది మొదలు పెడతాం. అలా మొదలుపెట్టినటువంటి ప్రదక్షిణము దేవాలయం వెనక భాగం వెళ్ళేసరికి అక్కడ చాలామంది వెనక భాగాన్ని ముడుతూ ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. అక్కడ తలలు ఆనియడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం ద్వారా చాలా పెద్ద పొరపాటు జరగడం జరుగుతుంది. దాన్ని మీరు గమనించుకొని ప్రదక్షిణం చేయాలి. మరి వెనక భాగాన్ని మనం ముట్టవచ్చునా, నమస్కారం చేయవచ్చునా అన్నట్లయితే, పూర్వకాలంలో దైవికంగా రాక్షసులకు దేవతలకు యుద్ధాలు ఎన్నో జరిగి ఆ సమయాన రాక్షసులు ఏం చేస్తారు అనంటే శరణం గోరటకై ఆ యొక్క నారాయణమూర్తిని ఆశ్రయించడానికి రావడం జరుగుతుంది. మరి ఆ సమయాన నారాయణమూర్తి దగ్గరికి రాగానే అప్పుడు శ్రీ మహావిష్ణువుని రాక్షసులు అడుగుతున్నారు, అయ్యా స్వామి, శరణం గోరగా మీ దగ్గరికి వచ్చాం, మాకు మోక్షాన్ని ప్రసాదించండి స్వామి అని చెప్పేసి అడుగుతారు. మరి ఆ సమయాన నారాయణమూర్తి ఏమంటారు అనంటే, నా యొక్క భక్తుల యొక్క యోగక్షేమాలను చూసిన తర్వాత మీ గురించి ఆలోచన చేస్తాను, వేచి ఉండండి అని చెప్పడం జరుగుతుంది. మరి అప్పుడు ఆ రాక్షసులు ఏం చేస్తారు అనంటే, ఆ యొక్క స్వామివారి యొక్క వెనక భాగాన, అంటే దేవాలయానికి వెనక భాగాన వేచి ఉండడం జరుగుతుంది. ఆ వేచి ఉండటంలో వారు పూర్తిగా నిద్రావస్థలోకి చేరుకోవడం జరుగుతుంది. ఆ సమయాన వారు అదే స్థలంలో కొన్ని సంవత్సరాలుగా వేచి ఉండడం జరుగుతుంది. ఈ విధంగా వారికి మోక్షం దక్కుతుందా అంటే, ఆ యొక్క వారికి శరణం కోరిన వారికి స్వామివారు ఏమన్నా అనుగ్రహం ఇస్తారా అంటే ఏది ఇవ్వరు. ఎందుకు అని అన్నట్టయితే మానవులు దైవికానికి దగ్గర, వారు అడిగిన వాటన్నిటికీ కూడా దైవికంగా ఆ యొక్క శ్రీ మహావిష్ణువు అందరికి కూడా మోక్షాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. అయితే ఆ యొక్క రాక్షసులు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు వెనక భాగంలో ఉంటారు కాబట్టి ఎవరే గాని రాక్షసులని ఆ వెనక భాగాన్ని ముట్టడం ద్వారా చేస్తే రాక్షసులు నిద్రావస్థ నుంచి బయటికి వచ్చి మనము చేసే అటువంటి ప్రదక్షిణలో ఆటంకం ఏర్పరిచి మనం ఏదైతే కోరిక మేరకు ఈ ప్రదక్షిణం చేస్తూ ఉంటామో అలాంటి ప్రదక్షిణాన్ని నిర్విఘ్నం చేయడం జరుగుతుంది. మనం అనుకునేటువంటి ఆ కార్యం అనే దాన్ని వారు అడ్డుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరే గాని ప్రదక్షిణం చేసే సమయంలో దేవాలయం వెనక భాగాన్ని ముట్టకూడదు. ఆ వెనక భాగాన్ని తగిలి ఆ యొక్క తలని ఆనించి నమస్కారం అసలు చేయకండి. చేసినట్లయితే మీరు రాక్షసులకు ప్రదక్షిణం చేసినట్టు అవుతుంది. వారు మీకు సహాయపడి మీ యొక్క కార్యాన్ని భంగం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అనుకునే కార్యం విజయవంతంగా జరగాలి అంటే స్వామివారికి ఎదురు భాగంలో నిల్చొని స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి ప్రదక్షిణం మొదలు పెట్టుకోండి. అదేవిధంగా మీరు అనుకునే కార్యం విజయవంతంగా ఆ యొక్క స్వామివారే నెరవేరుస్తారు. కాబట్టి ఈ వీడియో చూసిన వారందరూ కూడా నా యొక్క వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.